అదే ఇలాంటి ప్రోడక్ట్ మనకి ఏ లిక్విమోలి కానీ మోతులు కానీ చేస్తే అరే అమ్మ ఏం ప్రోడక్ట్ తయారు చేశారా జబర్దస్త్ ఉందని చెప్పి మనం షేర్ చేస్తాం. ఎందుకంటే అవి పెద్ద కంపెనీస్, ఈయన చిన్న వ్యక్తి. నమస్తే అందరికీ, నేను మీ rider M K, welcome back to my YouTube channel moto maddz. ఈరోజు వీడియో ఏంటంటే ఈ యొక్క సూది మందు ఉంది కదా, సూది మందు యొక్క second test, N R carbon antidote యొక్క సెకండ్ టెస్ట్ అనమాట. లాస్ట్ టైం మనం టెస్ట్ చేసిన బండి ఏం ఇష్యూ లేదు, ఇప్పటికి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర వన్ మంత్ అయిపోయింది. ఆ వీడియో మీరు మిస్ అయ్యి ఉంటే కింద నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తా, పైన కూడా ఐ కార్డులో కనబడుతున్నాయి కదా, అక్కడ చెక్ చేయొచ్చు. ఈరోజు మనం ఈ బండి యొక్క మన వన్ మోర్ జెన్యూన్ టెస్ట్ చేయబోతున్నాం. అంటే ఇది వేరే బండి, సేమ్ మన రమేష్ చిన్నోడ వ్లాగ్స్ది Pulsar వన్ ఫిఫ్టీ. ఇది ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది ఈ బండి కొని కూడా. ఒకసారి ఇంజన్ బోర్కి వెళ్ళి వచ్చింది, అంటే ఫార్టీ థౌసండ్ కిలోమీటర్ టైంలో ఇంజన్ పాడైంది. బోర్ మార్చిన తర్వాత ఇప్పుడు almost twenty three thousand kilometre బండి తిరిగేసింది. నేను స్మోక్ టెస్ట్ చేసా, స్మోక్ టెస్ట్లో మాత్రం ఎలాంటి స్మోక్ లేదు, చాలా లైట్గా ఉంది. కాబట్టి ఇంజన్ మంచిగా ఉన్నట్టే కదా. సో దీనిలో మనం ఒకసారి మళ్ళీ దీనిలో కూడా టెస్ట్ చేసి చూద్దాం బిఫోర్ ఆఫ్టర్ మైలేజ్ ఎంత వస్తుందని చెప్పి. ఇందులో నేను మూడు టెస్ట్ చేయబోతున్నా. ఫస్ట్ టెస్ట్ ఏంటంటే ఈ బండి మంచి స్పీడ్లో వెళ్దాం, అంటే ఎయిటీ ప్లస్ ఎయిటీ నైంటీ స్పీడ్లో వెళ్ళి బండి మైలేజ్ ఎంత వస్తుందో చూద్దాం బిఫోర్. Then second test ఏంటంటే ఒక గతుకుల రోడ్లో వెళ్దాం. గతుకుల రోడ్లో మనం యాక్చువల్గా గేర్లు మారుతూ ఉంటాం కదా, సెకండ్ గేర్ థర్డ్ గేర్, అలాంటి రోడ్లో హండ్రెడ్ ఎంఎల్ ఎంత దూరం వెళ్తుంది చూద్దాం. మళ్ళీ third test same as usual ఒక ఎకానమీ టెస్ట్, ఎకానమీ స్పీడ్లో అంటే త్రీ టు ఫైవ్ గేర్ మధ్యలో మనం బండి నడిపిస్తున్నప్పుడు ఎంత మైలేజ్ వస్తుందో చూద్దాం. సో ఈ మూడు టెస్ట్ చేసి బిఫోర్ ఆఫ్టర్ కండిషన్ ఏందో మనం బండి యొక్క చూద్దాం. ఇందులో మనం నేను వెళ్తూ వెళ్తూ ఎక్కువ మాట్లాడను, డైరెక్ట్గా మీకు బిఫోర్ ఆఫ్టర్ ఎంత వస్తుందో చూపిస్తాను, ఎందుకంటే చాలా లెంత్ అయిపోతుంది వీడియో. సో ఇది మాక్సిమం టెన్ మినిట్స్లో క్లోజ్ చేద్దాం నా ప్లాన్. ఒకసారి రమేష్ చిన్నోడని పిలుద్దాం, బండి కండిషన్ చెప్తాను. ఇక మన రమేష్ చిన్నోడ వ్లాగ్స్. ఫస్ట్ టైం రమేష్ నీకు నేను ఈ టెస్ట్ చేద్దాం అన్నప్పుడు నీ ఫీలింగ్ ఏంటి?
నాకు అనిపించింది సార్ ఏదో ఒకటి చెప్తా ఉంటాడు, పోకపోతే ఫీల్ అవుతాడేమో మళ్ళీ ఎందుకబ్బా అనిపించింది. మళ్ళీ చూద్దాం ఎంతకైనా మంచిది ఏమో ఇంప్రూవ్మెంట్ అంటారు కదా, నీళ్ళు ఆర్ట్స్ నేను కూడా ఫాలో అయినా. ఆయన కారు చేసినప్పుడు చూసిన నేను, టూ వీలర్కి అయితే చూడలేదు. సరే చూద్దాం సార్ దగ్గర పోయి జర కొన్ని ఏదైనా ఉంటుంది మ్యాటర్ ఉంటుంది ఎట్లా కూడా చూద్దాము, పోయేదేమున్నది మనం ఎట్లా ఖాళీగా ఉన్నామని చెప్పేసి వచ్చిన. సో ఇక నా విష్ణాన బండిని చూసిన తర్వాత నేనైతే షాక్ అయిపోయినా అసలు. అసలు నేను నడిపించిన దగ్గరుండి నేను నడిపించి చూసిన ఫైవ్ కిలోమీటర్ నుంచి సిక్స్ కిలోమీటర్ పెరిగింది. సెకండ్ రౌండ్లో అయితే సెకండ్ డోస్కు సిక్స్ కిలోమీటర్ వచ్చింది. షాక్ అయిపోయినా నేనైతే అసలు.
బండి స్మూత్ అయిందా లేదా?
స్మూత్ అయింది. నేను అనుకున్నా సర్వీసింగ్ అయినప్పుడు ఎట్లుంటుంది ఫీలింగు, ఆ ఫీలింగ్ అనిపించింది నాకైతే. నేను ఎట్లాగో Pulsar నేను ఫైవ్ ఇయర్స్ నుంచి నడుపుతున్నా, నాకు తెలుసు అది. సో అట్లా ఆ ఫీలింగ్ అనిపించి ఇక నేను అనుకున్నా ఎంబడే, నేను నేను అనవసరంగా ఇట్లా అనుకున్నానేం, నా బండి కూడా వేపిస్తే అయిపోతుండే. ఫస్ట్ నేను నా బండికి వేపియాలని అనుకున్నా, మళ్ళీ ఇది ఏముందేమో రిజల్ట్ చూసిన తర్వాత జర భయమే నాకైతే, మళ్ళీ మన బండికి ఏమన్నా అయిందనుకో మళ్ళీ ప్రాబ్లం అని ఇక నేను ముందుకు పోలేకపోయినా. ఫస్ట్ విష్ణాన బండి రిజల్ట్ చూసిన తర్వాత మనం చేద్దామని అనుకున్నా. విష్ణాన అయిపోగానే నా చేద్దామంటే ఇక అప్పుడు టైం సరిపోలేదు మాకు. సో అట్లా
నెక్స్ట్ వినాయక చవితి, మనమైతే ఫుల్ బిజీ ఉంటాం వినాయక చవితిలో. సో ఈ విధంగా ఇంత రోజులు లాక్కొచ్చాము. సో ఇప్పుడు ఇది మైలేజ్ పెరుగుతా నమ్మకం ఉందా?
నాకైతే ఉంది, నేను ప్రాక్టికల్గా చూసినా కాబట్టి నాకు నమ్మకం ఉంది.
నీ బండిలో ఎక్కువ ప్రాబ్లం లేదు, మైలేజ్ పెరగకపోయినా కానీ బండి అయితే స్మూత్ అవుతుంది నాకు నమ్మకం ఉంది. చూద్దాం, చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి, నెగిటివ్ మాట్లాడుతున్నారు. నో ఇష్యూ, మాట్లాడండి. మీకు ఆ బండి ఈ ప్రోడక్ట్ పైన నెగిటివ్గా ఉంటే మాత్రం కొనకండి, అంతే, ఒకటే ఆన్సర్. నచ్చకపోతే కొనకండి. చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి మన మార్కెట్లో, అన్నీ కొనేయాలని చెప్పి నేను చెప్పను. ఇది బాగుందని నాకు అనిపిస్తుంది కాబట్టి నేను ప్రమోట్ చేస్తున్నా. సో అది కథ, ఇంకా లేట్ చేయకుండా మనం టెస్ట్ చేద్దాం. ఈ బైక్ ఇప్పటికీ sixty three thousand four hundred sixty four kilometres తిరిగింది. ఇప్పుడు కార్బొరేటర్లో ఎంత పెట్రోల్ ఉందో అంత దూరం వెళ్ళి నెక్స్ట్ మనము ఈ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ని కనెక్ట్ చేద్దాం. ఇక్కడ పెట్రోల్ అయిపోయింది చూడండి, బండి ఆన్ అవ్వట్లేదు. చూడండి, ఆన్ చేయంగానే హాఫ్ వెళ్ళిపోయింది కార్బొరేటర్లోకి. రైట్, ఇప్పుడు ట్రిప్ జీరో చేద్దాం. ఇప్పుడు మనం ఎకానమీ టెస్ట్ చేద్దాం. అంటే ఎకానమీ స్పీడ్లో వెళ్తున్నప్పుడు ఎంత మైలేజ్ వస్తుంది బిఫోర్ యాంటీడోట్ ఇంజెక్షన్. మనం ఈ ఎకానమీ టెస్ట్లో ఫోర్ థౌజండ్ ఆర్పిఎం దాటట్లేదు. At the same time speed కూడా ఫార్టీ టు ఫిఫ్టీ మధ్యలో మెయింటైన్ చేస్తున్నాము. ట్యాంకులో అయితే పెట్రోల్ అయిపోయింది. చూద్దాం కార్బొరేటర్ ఉన్న పెట్రోల్ ఎంత దూరం వస్తుందో. ఈ బండి ఎకానమీ అయితే బాగానే ఉంది చూడండి, ఫైవ్ పాయింట్ వన్ వచ్చింది. అంటే వన్ లీటర్కి ఫిఫ్టీ వన్ కేఎంపిఎల్ మైలేజ్ వస్తుంది. సో బండి అయితే బాగానే ఉన్నట్టే. స్టిల్ మనము అనుకున్న టెస్ట్ కూడా చేద్దాము. ఇది సెకండ్ టెస్ట్. ఇప్పుడు బండి కొంచెం మంచి స్పీడ్లో కొడదాం, అంటే eighty plus eighty to ninety స్పీడ్లో చెక్ చేద్దాము. ట్రిప్ జీరో, ఇంకా వేసుకోనా వాసుకోడిగామా. ఈ రౌండ్లో బండి జర గట్టి కొడదాం, ఎందుకంటే మన యూత్ ఈ స్పీడ్ మెయింటైన్ చేస్తారు కదా. సో అలా నడిపిస్తే బండి మైలేజ్ ఎంత వస్తుందని చెప్పి మనకు అర్థమవుతుంది ఈ టెస్ట్తోని. Almost six thousand five hundred ఆర్పిఎంలో బండి ఎయిటీ ఎయిటీ ఫైవ్ వెళ్తుంది. ఒకసారి మీ దగ్గర పల్సర్ అంటే మీరు కూడా చెక్ చేయండి అంతే వెళ్తుందా అని చెప్పి. నాకు ఎందుకో తక్కువ అనిపిస్తుంది బండి స్పీడ్. ఇంజన్ అంత స్మూత్ అయితే నాకు అనిపించట్లేదు, మేబీ ఇంజక్షన్ ఇచ్చాక తగ్గుతుంది అని చెప్పి నా ఫీలింగ్. చూద్దాం అది కూడా. అయితే ఈ రౌండ్ మాత్రం మనము సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఆర్పిఎంలో eighty to eighty five speed maintain చేస్తున్నాం. పెట్రోల్ అయిపోయింది చూడండి, రేజ్ అవ్వట్లేదు. త్రీ పాయింట్ సిక్స్ వచ్చింది. అంటే ఈ స్పీడ్లో వెళ్తే బండి మైలేజ్ మాత్రం మనకి ముప్పై ఆరు పడిపోతుంది. నార్మల్గా ఎకానమీ వెళ్తే ఫిఫ్టీ వన్, ఈ టాప్ స్పీడ్లో బండి కొడితే ముప్పై ఆరు. అదనమాట పల్సర్ యొక్క ఎక్కువ స్పీడ్ కొడితే మనకి ఇది ఫలితం, మైలేజ్ ఘోరంగా పడిపోతుంది. ఇప్పుడు మనం మాకు దేవుడిచ్చిన వరం రోడ్లకు వెళ్తూ వెళ్ళబోతున్నాం. అంటే ఇలాంటి గతుకుల రోడ్డు రీసెంట్గా మనకి ఇక్కడ వరద వచ్చిందనమాట. వచ్చి రోడ్డు పైన ఉన్న పొర మొత్తం కొట్టుకుపోయింది. ఇలాంటి రోడ్లో మనం ఎక్కువ స్పీడ్ వెళ్ళాం కదా, అంటే సెకండ్ ఆర్ థర్డ్ గేర్లో వెళ్ళాల్సి వస్తుంది మనకి. సో అలాంటి రోడ్డు ఎంచుకున్నాం మనము. నథింగ్ బట్ సిటీ ట్రాఫిక్ అనుకోండి. చూద్దాం ఇలాంటి రోడ్లు వెళ్ళినప్పుడు మనకి ఈ బండి ఎంత మైలేజ్ ఇస్తుందని చెప్పి. చూడండి మా అందమైన రోడ్లు, అందుకే కెమెరా బంద్ చేయలేదు. అరే బాపరే, పక్క తోసేస్తుంది బండి.
సెకండ్ ఆర్ థర్డ్ గేట్ మనం మించలేమన్నమాట ఈ రోడ్లో. ఒక త్రీ కిలోమీటర్స్ ఇలానే ఉంటుంది. ఇది మాకు కరెక్ట్గా వన్ కిలోమీటర్ స్ట్రెచ్ ఉంది. వన్ కిలోమీటర్ అటు వెళ్ళి మళ్ళీ ఇటు తిరుగుతున్నాం అనమాట. సో ఈ రోడ్లోనే మేము పెట్రోల్ని జీరో చేస్తాం. సేమ్ టెస్ట్ చేసిన తర్వాత, అంటే మన ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత కూడా మనం ఇప్పుడే ఎలా అయితే నడిపిస్తున్నాం బండి అదే విధంగా నడిపిద్దాం. సేమ్ రూట్లో సేమ్ కండిషన్లో. కొద్ది స్పీడ్ వెళ్ళినా కానీ ఘోరంగా పడ్డం ఖాయం, దెబ్బలు మాత్రం ఘోరంగా తగులుతాయి. మొత్తం రాళ్ళే ఉన్నాయి చూడండి ఈ పెబ్బెల్స్ పైన, పెబ్బెల్స్ అండ్ గ్రావెల్స్. అక్కడికి వెళ్ళి మళ్ళీ యూటర్న్ కొట్టి మళ్ళీ ఇదే రూట్లో వెళ్తా. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా ఆఫ్ రోడ్ ఈ Pulsar బండితో. ఇలాంటి గతుకుల రోడ్లో వెళ్ళినప్పుడు మాత్రం మనకి బండి ఫోర్ పాయింట్ సెవెన్ వచ్చింది, అంటే ఫార్టీ సెవెన్ కేఎంపిఎల్. ఇప్పుడు ఇంకా మనం ఇంజక్షన్ ఇచ్చి టెస్ట్ చేసి చూద్దాం. ఇప్పుడు ఒక ప్లెజెంట్ లొకేషన్కి వచ్చాము. చూడండి మొత్తం యూకలిప్టస్ ట్రీస్. ఇక్కడ మా రమేష్ చిన్నోడా చెప్తాడు మ్యాటర్.
అయితే ఇప్పుడు టెస్ట్ చేసినాము, వెనకాల కూర్చొని నేను చూస్తూనే ఉన్నా, మొత్తం అన్నీ గమనిస్తున్నా. ఫస్ట్ వచ్చేసి మనము హండ్రెడ్ ఎంఎల్ పెట్రోల్ ఫిల్ చేసినప్పుడు మనకి ఎంత వచ్చిందంటే ఫైవ్ పాయింట్ వన్ వచ్చింది.
ఎకానమీ పోయినాం అప్పుడు,
ఎకానమీ పోయినప్పుడు ఫైవ్ పాయింట్ వన్ వచ్చింది. తర్వాత స్పీడ్లో వెళ్ళినాము, హై స్పీడ్లో వెళ్ళినాము, ఎయిటీ వరకు పోయినాము. ఎయిటీ వరకు పోయినప్పుడు త్రీ పాయింట్ సిక్స్ వచ్చింది. తర్వాత గెచ్కుల్ రోడ్లోకి వచ్చినాం. గెచ్కుల్ రోడ్లోకి వచ్చిన తర్వాత మనకు వచ్చేసి ఫోర్ పాయింట్ సెవెన్ వచ్చింది గెచ్కుల్ రోడ్లో.
అది కథ. లాస్ట్ టైం హెల్మెట్ పెట్టుకోలే అన్నా అని చెప్పి తమ్ముడు హెల్మెట్ పెట్టుకొని వచ్చిండు, అది కథ. ఇప్పుడు మనం ఇంజక్షన్ ఇచ్చి చూద్దాం. బండికి ఇంజక్షన్ గుచ్చేసిన, ఇదిగోండి. ఇప్పుడు ఇంజన్ స్టార్ట్ చేసి దీని లోపలికి పంపిద్దాం. ఫస్ట్ డోస్ అయిపోయింది. మా రమేష్ చిన్నోడా కొంచెం భయపడుతున్నాడు, ఆయన ఫేస్ చూడండి. బండికి ఏమైతే అని చెప్పి చిన్న టెన్షన్ ఉంది ఆయనకి. ఇప్పుడు ఆయన ఒక రౌండ్ కొట్టి వస్తాడు. వచ్చిన తర్వాత సేమ్ సెకండ్ డోస్ ఇచ్చుద్దాం, ట్వంటీ ఎంఎల్. వెళ్దా రౌండ్ వెళ్దా. ఇప్పుడు సెకండ్ డోస్ ఇస్తున్నా. ఫస్ట్ డోస్ ఇచ్చి ఇచ్చిన తర్వాత వెళ్ళిన రౌండ్కే రమేష్ స్మూత్ అయింది సార్ అంటున్నాడు. చూద్దాం సెకండ్ రౌండ్ ఇచ్చిన తర్వాత ఇంకేమవుతుందో బండిలో. ఆటోమేటిక్ లాగేస్తుంది చూడండి. రేజీ ఎక్కువ స్మోక్ అయితే ఏం రావట్లేదు. ఇప్పుడు మనం మళ్ళీ ఆఫ్ రోడ్ అని మొదలెడుతున్నాము. ఇంతకుముందు మనకి ఫోర్ పాయింట్ సెవెన్ వచ్చింది కదా, సేమ్ అదే టైప్లో మనము రౌండ్ కొడదాం. సో మనకి ఇప్పుడు ఈ గతుకుల రోడ్డు స్వాగతం పలుకుతుంది. నో మెర్సీ, ఇంతకుముందు ఎలా అయితే మనం నడిపించామో అలానే నడిపిద్దాం. నెగిటివ్ వస్తే నెగిటివ్, పాజిటివ్ అయితే పాజిటివ్, ఇందులో ఎలాంటి మార్పు ఉండదు. వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో మనం కొన్ని నిజా నిజాలు మాట్లాడుకుందాం. ఇక్కడ చూడండి, మా చెరుకు పంట కోత జరుగుతుంది. మా ఈ జహీరాబాద్లో ఈ చెరుకు పంట ఫేమస్ అనమాట. ఒక మూడు నాలుగు షుగర్ ఫ్యాక్టరీలు ఉన్న దగ్గరలో మ్యాక్సిమం ఇక్కడ చెరుకు పండిస్తారు, చెరుకు పత్తి.
మళ్ళీ వన్ కిలోమీటర్ వెళ్ళి రిటర్న్ వద్దాం, తర్వాత హైవే ఎక్కుదాం. సేమ్ ఇంతకు ముందు అలానే చేసాం. త్రీ రౌండ్స్ అయిన తర్వాత స్ట్రైట్ వెళ్ళిపోయాం అనమాట. ఎంత ఫైవ్ పాయింట్ త్రీ అంటే ఇంతకుముందు ఫోర్ పాయింట్ సెవెన్, ఇప్పుడు ఫైవ్ పాయింట్ త్రీ. గతుకుల రోడ్లు త్రీ కిలోమీటర్స్ తర్వాత కొంచెం స్ట్రైట్గా వచ్చాం మనం. సో ఈ కండిషన్లో మనకి పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ మైలేజ్ పెరిగింది. ఇప్పుడు నెక్స్ట్ మనము హై స్పీడ్ టెస్ట్ చేద్దాం. అంటే చూసారు ఇంతకుముందు ఎయిటీ టు ఎయిటీ ఫైవ్ స్పీడ్లో వెళ్ళినప్పుడు ఎంత మైలేజ్ వస్తుందో ఇప్పుడు మీకు చెక్ చేసి చూపిస్తాం. ఎయిర్ లాక్ అయ్యి బండి మూడు సార్లు ఆగింది చూడండి. ఇప్పుడు కూడా పెట్రోల్ పైప్లో కొంచెం ఉంది, స్టిల్ మనకి మైలేజ్ వచ్చినట్టే. ఆ రోజు లాస్ట్ టెస్ట్ చేసిన రోజు మనకి ఈ పెట్రోల్ నాబ్లో ఉండే ఓరింగ్ బల్జ్ అయిపోయి పెట్రోల్ రాలేదనమాట. ఇంటికి వెళ్ళి రిపేర్ చేసా. ఇప్పుడు మళ్ళీ నేను సేమ్ టెస్ట్ కంటిన్యూ చేస్తున్నా. ఇప్పుడు మనం చేస్తున్న టెస్ట్ ఎకానమీ టెస్ట్. అంటే మనం ఫోర్ థౌసండ్ ఆర్పిఎం దాటము, అట్ the same time మనకి స్పీడ్ కూడా ఫిఫ్టీ దాటదనమాట. సో ఈ కండిషన్లో మన మైలేజ్ ఎంత వస్తుందో చూద్దాం. లాస్ట్ చూపించిన మైలేజ్ మీకు గుర్తుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ మనము దీనిలో ఎంత వస్తుందో చూసి మీకు ఫైనల్ రిజల్ట్ చెప్తాను. పెట్రోల్ ట్యాంక్ ఖాళీ, టూ పాయింట్ సెవెన్ ఉంది ఇప్పుడు. Let's go forward. Five point ఫోర్కి మనకు ఆగిపోయింది. అంటే మనకి ఎకానమీలో పాయింట్ త్రీ పెరిగింది, అంటే త్రీ కిలోమీటర్స్ మాత్రం పెరిగింది. ఆల్రెడీ ఆఫ్ రోడ్ అయిపోయింది కదా మనకి, అంటే గేర్స్ మారుతున్నప్పుడు టెస్టింగ్ అయిపోయింది. ఇప్పుడు ఎకానమీలో పాయింట్ త్రీ పెరిగింది. ఇప్పుడు ఒకసారి హై స్పీడ్లో చూద్దాం. ఇప్పుడు మంచి స్పీడ్లో వెళ్ళినప్పుడు ఎంత మైలేజ్ వస్తుందో చూద్దాము. చూడండి, నాబ్ ఆన్ చేస్తున్నా. ఆన్ చేయగానే వెళ్ళిపోతుంది. Trip zero point zero. Ramesh last మనము eighty eighty five speed maintain చేసాం. ఇప్పుడు కూడా సేమ్ అదే మెయింటైన్ చేద్దాం, ఎయిటీ. అంటే ఈ స్పీడ్లో వెళ్ళడానికి యూత్ ఎక్కువ ఇష్టపడతారు అనమాట. సో ఇలా వెళ్తే మనకి మైలేజ్ బొక్క అన్నట్టే. కాబట్టి పల్సర్కి సిక్స్టీ టు సెవెంటీ మెయింటైన్ చేస్తే బండి కూడా మంచి మైలేజ్ వస్తుంది. మరీ మనం ఫార్టీ ఫిఫ్టీ వెళ్ళలేం కదా. మనం టాప్ స్పీడ్లో వెళ్తే మైలేజ్ ఏం పెరగలేదు. ఎగ్జాక్ట్గా మనకి త్రీ పాయింట్ సిక్స్ వచ్చింది. అంటే ఈ స్పీడ్లో మనకి ఎలాంటి మైలేజ్లో ఇంప్రూవ్మెంట్ లేదు. ఇప్పుడు ఒకసారి మనం మళ్ళీసారి ఎకానమీ చూద్దాం. లాస్ట్ టైం నాకు ఎందుకో కొంచెం హై స్పీడ్లో వెళ్ళాను నేను, అంటే ఫిఫ్టీ ఫైవ్ స్పీడ్ కూడా మర్చిపోయి దాటేశాను. ఇప్పుడు ఒకసారి మనము ఎకానమీ కూడా మళ్ళీసారి చేసి చూద్దాం. ఇప్పుడు మనము రమేష్ చిన్నోడ బండి మీద మూడు టెస్ట్ చేసినాం. చెప్పే కదా, మీరు మొత్తం వీడియో చూస్తే అర్థమవుతుంది. ఫస్ట్ టెస్ట్ ఎకానమీ చేసినప్పుడు మాత్రం మనకి ముందు ఫైవ్ పాయింట్ వన్ వచ్చింది. ఆ తర్వాత ఫైవ్ పాయింట్ ఫోర్ ఒకసారి, ఫైవ్ పాయింట్ ఫైవ్ ఒకసారి, అంటే త్రీ ఫోర్ కిలోమీటర్ పెరిగింది. పెద్ద డిఫరెన్స్ ఏమీ కాదు మైలేజ్లో మాత్రం. తర్వాత టాప్ స్పీడ్లో వెళ్ళాం. టాప్ స్పీడ్లో వెళ్తే ముందు త్రీ పాయింట్ సిక్స్ అంటే ముప్పై ఆరు కిలోమీటర్లు, ఇప్పుడు కూడా ముప్పై ఆరు కిలోమీటర్లే. ఇందులో కూడా పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. చూసారు కదా, ఎక్కువ స్పీడ్లో వెళ్తే మాత్రం బండి మైలేజ్ పడిపోతుంది. కాబట్టి మంచి ఎకానమీ స్పీడ్ మెయింటైన్ చేయండి. థర్డ్ టెస్ట్ ఏమైతే చేసాం మనము ఆఫ్ రోడ్ టెస్ట్, అంటే సిటీ డ్రైవింగ్ కండిషన్లో ఎలా నడిపిస్తే ఎంత వస్తుంది మైలేజ్ అది చూస్తే మనకి ముందు ఫోర్ పాయింట్ సెవెన్ వచ్చింది. ఆ తర్వాత అంటే తర్వాత అంటే నథింగ్ బట్ యాంటీ కార్బన్ N R carbon antidote వేసిన తర్వాత మనకి ఫైవ్ పాయింట్ త్రీ పెరిగింది, అంటే పాయింట్ సిక్స్ కిలోమీటర్ పెరిగింది, అంటే సిక్స్ కిలోమీటర్ పెరిగినట్టే. కానీ డెఫినెట్లీ బండి మాత్రం ఏమైంది, ముందు ఎలా ఉండే,
స్మూత్ అయింది. షోరూమ్కి వెళ్ళి షోరూమ్ అని షోరూమ్ అని కాదు కానీ మన సర్వీసింగ్ చేస్తే ఉంటుంది కదా, సర్వీసింగ్ చేయగానే వాటర్ సర్వీసింగ్ చేసిన తర్వాత మంచిగా ఫ్రెష్గా ఉంటుంది కదా, ఆ ఫీలింగ్ అయితే అనిపించింది నాకైతే మంచిగా.
వాటర్ సర్వీసింగ్ చేస్తే బండి ఏం పెరగదు.
వాటర్ సర్వీసింగ్ కాదు, ఇప్పుడు సర్వీస్ చేస్తాడు కదా, సర్వీస్ చేసిన తర్వాత మనకు బయటికి రాగానే ఒక స్మూత్ ఫీలింగ్ అనేది తెలుస్తుంది కదా నడిపించేటప్పుడు, అట్లా అనిపించింది నాకైతే.
ఓకే ఓకే బండి అయితే స్మూత్ డెఫినెట్లీ అయింది.
స్మూత్ అయింది, మైలేజ్ కూడా పెరిగింది నాకైతే.
ఓకే, నీకు తక్కువనే పెరిగింది. యాక్చువల్గా ఈ బండిలో మాత్రం కార్బన్ లేకుండే మేము టెస్ట్ చేసాము. కార్బన్ స్మోక్ టెస్ట్ చేస్తే మాత్రం ఏం అనిపించలేదు, మీరు స్టార్టింగ్లో చూసారు కదా. కానీ మేము మంచి కార్బన్ ఉన్న బండి చూస్తున్నాము, అంత గలీజ్గా మెయింటైన్ చేసే వాళ్ళు నాకు ఎవరు కనబడట్లేదు మా సర్కిల్లో మాత్రం. ఉంటే మాత్రం డెఫినెట్లీ చేస్తాము, దానిలో మైలేజ్ పెరిగే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఇంకోటి, నేను వీళ్ళందరి బండి మీద ఎందుకు చేస్తున్నా, నా బండ్లు ఉన్నాయి కదా మూడు బండ్లు, డామినార్, ఎఫ్జెడ్ ఇంకా సుజుకి యాక్సెస్, దాని మీద ఎందుకు చేయట్లే అంటే ఫస్ట్ థింగ్ నా ఎఫ్జెడ్లో ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్ తిరిగింది బండి, బోర్ రీసెంట్ కంప్లీట్ అయింది కాబట్టి అందులో నేను చేయలేను. సెకండ్ థింగ్ డామినార్, డామినార్ నా బండిలో నేను లాస్ట్ ఇయర్ అక్టోబర్లో ఇది వేసాను అనమాట, Mac drive nano energizer. Last time మన నీళ్ళు వాటి కూడా ప్రమోట్ చేశాడు దీన్ని, తనకి డౌట్స్ ఉన్నాయి అనమాట. అప్పుడు నేను తనకి క్లారిఫై చేశాను దీని యొక్క ప్రోడక్ట్ బెనిఫిట్స్ ఏంటి అని చెప్పి. ఆ తర్వాత తను కూడా బాగానే యూజ్ చేశారు. దీని యొక్క రివ్యూ నేను తొందరలో చేయబోతున్నా, అందులో నేను డామినార్ లేస్ అనేది, సో దానివల్ల ఏం తేడా వస్తుందో మీకు చెప్పబోతున్నా. థర్డ్ థింగ్ ఏంటంటే నా యాక్సెస్, యాక్సెస్ కూడా ఎక్కువ తిరగలేదు బండి, ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ బండి కానీ ఎయిట్ థౌసండ్ కిలోమీటర్ తిరిగింది, మా వైఫ్ నడిపిస్తారు అది. సో ఈ మూడు బండ్లు నేనైతే వేయలేను అనమాట. సో అది కథ. ఇంకోటి ఏంటంటే ఈ ప్రోడక్ట్ మీరు వాడితే నెగిటివిటీ స్ప్రెడ్ చేయండి, వాడి మీకు రిజల్ట్ రాలేదంటే నెగిటివిటీ స్ప్రెడ్ చేయండి. వాడకుండా సింపుల్గా చేస్తే తన నీళ్ళు వాడు చేసినందుకు నెగిటివ్ అయితే స్ప్రెడ్ చేయకండి. తను ఏదో కష్టపడి ఏదో టెక్నాలజీ అక్కడిక్కడ తెలుసుకొని తను ఏదో ఎక్స్పెరిమెంట్ చేసి బండి మీద చాలా ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటారు, ఆయన చేసి ఒక ప్రోడక్ట్ తయారు చేశారు కాబట్టి మీరు సపోర్ట్ చేయండి. మీరు కింద కమెంట్ చేయండి, వాడిన వాళ్ళు ఎవరైనా మంచి రిజల్ట్ వస్తే డెఫినెట్లీ కమెంట్ చేయండి మర్చిపోకుండా. అలానే వాడిన వారు మంచి రిజల్ట్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా కమెంట్ చేయండి, మాకు తెలుస్తుంది అనమాట ఇది నిజమా కాదా అని చెప్పి. నేనైతే డెఫినెట్లీ నమ్ముతున్నాను, ఎందుకంటే నేను రెండు రెండు బైక్ టెస్ట్ చేసా, రెండు కూడా మంచి రిజల్ట్ వచ్చింది. థర్డ్ థింగ్ ఏంటంటే అదే ఈ లాంటి ప్రోడక్ట్ మనకి ఏ లిక్విమోలి కానీ మోతులు కానీ చేస్తే అరే అమ్మ ఏం ప్రోడక్ట్ తయారు చేశారా జబర్దస్త్ ఉందని చెప్పి మనం షేర్ చేస్తాం. ఎందుకంటే అవి పెద్ద కంపెనీస్, ఈయన చిన్న వ్యక్తి కాబట్టి మనము మన మెంటాలిటీ అలా ఉంటుంది అనమాట. మంచి చేసే వాళ్ళకి డెఫినెట్లీ సపోర్ట్ చేయండి. నాకెందుకో ప్రోడక్ట్ మంచి అనిపించింది, అందుకే నేను సపోర్ట్ చేస్తున్నా, మీరు ఇంకా తప్పుగా ఏం అనుకోకండి. తను యాక్చువల్ తను నా ఫ్రెండే, చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు మనకి యూట్యూబ్లో, కానీ ఎవరైనా మంచి ప్రోడక్ట్ చేస్తే డెఫినెట్లీ మనం ప్రమోట్ చేద్దాము. సో అది కథ. ఇంకా నెగిటివిటీ ఎక్కువ స్ప్రెడ్ చేయకుండా వాడండి, నచ్చకపోతే ఇంకా మీ ఇష్టం. ఏం చేద్దాం లాస్ట్లో
ఏం చేద్దాం,
మన రమేష్ చిన్నోడు వ్లాగ్స్ రీసెంట్గా స్టార్ట్ చేసాడు వ్లాగ్స్, చెక్ చేయండి వీడియోస్ని. ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నా. జై హింద్. జై హింద్ చెప్పారా మీరు?
జై హింద్. నేను అయిపోయింది అనుకున్నా.